పూర్వం బొర్రయ్యపాలెమనే గ్రామంలో పేరిశాస్త్రులనే బ్రాహ్మణుడొకడు ఉండేవాడు. అతనికి ఒక గయ్యాళి భార్య ఉండేది. ఆమె పేరు పేరమ్మ. శాస్త్రులు గారు తన సంపాదనంతా తెచ్చి ఆమె చేతుల్లో పోస్తాడు. జమా ఖర్చులన్నీ ఆమె చేతుల మీదుగానే సాగుతాయి. తన పుట్టింటి తరపు వారెవరైనా వచ్చారంటే వాళ్లకు నెలల పర్యంతము దోచిపెట్టుతుంది. తన భర్త తరపు వారెవరైనా వస్తే పాపము, వాళ్ళని పట్టుమని 10 గంటలైనా నిలువనివ్వదు. వచ్చిన మరుసటి రోజునే వాళ్ళని ఏదో ఒక రకంగా అవమానం చేసి పంపించేస్తుంది. ఇప్పటికీ ఆమె తన తల్లిని రప్పించుకొని 2 నెలలై కావస్తోంది. ఇంకా తన తల్లికి ఇంట్లోదంతా దోచిపెట్టుతూనే ఉంది. శాస్త్రులు గారికి ఇదంతా నచ్చదు. కానీ భార్య నోటికి దడిసి ఏమీ అనేవాడు కాదు. ఏమైనా అంటే తనని ప్రాణంతో నిలవనివ్వదని అతనికి తెలుసు. కానీ మన శాస్త్రులు గారు పైకి ఎంత అమాయకుడో లోపల అంత యుక్తిపరుడు. ఏ పనైనా దూరం ఆలోచించి చేస్తాడు. పేరిశాస్త్రుల గారికి ఒక తోబుట్టువు ఉంది. ఆమె చాలా సాత్వికురాలు. బొర్రయ్యపాలెంకు 4 మైళ్ళ దూరంలో నివసిస్తోంది. ఆమె పేరు నరసమ్మ. ఆమె చాలా బీద కుటుంబీకురాలు. ఆమె భర్త భూస్వాముల పొలములను కౌలుకు చేసుకుంటూ ఉంటాడు. నరసమ్మ ఎంత పేదరికములో ఉన్నా తన అన్నగారిని ఏమీ సహాయము చేయమని అడిగేది కాదు. అన్నగారు ఎంత ధనవంతుడైనా భార్య చేతిలో వాడని తెలుసు. నరసమ్మ కుటుంబము రాను రాను దారిద్ర్య స్థితిలో పడిపోయింది. ఆ ఏడు పంటలేమీ పండకపోవటం చేత ఆమె భర్త చాలా ఇబ్బంది పడుతున్నాడు. తినటానికి తిండి దొరకటం కూడా కష్టమైపోయింది. ఇక ఎట్లాగనో తను అన్నగారి సహాయం అడగడానికి తప్పింది కాదు. అందువల్ల అన్నగారిని ఏమైనా సహాయం చేయమని వదినగారికి తెలియకుండా అడుగుదామని బొర్రయ్యపాలెం ప్రయాణం అయింది. పాపం ఆమె దురదృష్టమో ఏమో, ఆ రోజునే శాస్త్రుల గారు ఏదో పని మీద పొరుగురు వెళ్ళాడు. నరసమ్మ అన్నగారింటికి వెళ్ళేసరికి తన వదినగారు ఆమె తల్లి ఇంట్లో ఉన్నారు. ఈమెను గుమ్మంలో చూడగానే తల్లి కూతుళ్ళిద్దరూ అప్పుడే సూటిపోటి మాటలు అనడం మొదలుపెట్టారు. నరసమ్మ ఆ మాటలు లక్ష్యపెట్టక ఇంట్లోకి వెళ్ళి, వదిన, అన్నయ్యేడి అని పేరమ్మను అడిగింది.
దానికి పేరమ్మ, నీవు వస్తావని మీ అన్నయ్య కలగనలేదు కదా, అన్నయ్య అంటూ ఏదో మూకుపట్టుకొచ్చావు, పాపము మీ అన్నయ్య లేడు అన్నది. 4 మైళ్ళు దూరము ఎవరి కొరకైతే తను నడుచుకుంటూ వచ్చిందో ఆ అన్నయ్య లేడనగానే నరసమ్మ నిలువునా కుంగిపోయింది. పైగా 2 రోజుల నుంచి తిండి కూడా లేదేమో. వదినా, మొన్న తిన్న మెతుకులు ఇంకా అన్నముంటే పెడతావా అని నోరు తెరచి పేరమ్మను అడిగింది. దానికి పేరమ్మ 100 సార్లు తిట్టి చిన్న రాచిప్పలో పాచిపోయిన అన్నము పెట్టింది. నరసమ్మ ఆకలితో మాడుతుండటం చేత అన్నము పాచివాసన వస్తున్నా తినేసింది. పాపం ఆమెకు ఆ అన్నము చాలలేదు. మళ్ళీ అడిగితే తన వదినగారు ఇంకెన్ని తిడుతుందో అని అంతటితోటే సరిపెట్టుకుంది. 4 మైళ్ళ దూరం నడిచి వచ్చింది కాబట్టి ఆమెకు నిద్ర వస్తోంది. అందువల్ల, వదినా నిద్ర వస్తోంది, ఒక చింకి చాప ఉంటే పారెయ్యు, ఇలా చేరగిలి పడతాను అన్నది నరసమ్మ. గిన్నెడు అన్నం తిన్నావో లేదో అప్పుడే నిద్ర, ఇక్కడ ఏదో ఉన్నదని తినడానికి వస్తారు అంది. చాపా లేదు గీపా లేదు, ఆ మూల పడుకో అంటూ పేరమ్మ తన తల్లితో ఇంట్లోకి పోయింది. వదినగారు చేష్టలన్నీ చూస్తున్న నరసమ్మ తన దౌర్భాగ్యాన్ని తానే తిట్టుకుంటూ చేసేదేమీ లేక చీర కొంగు పరుచుకొని ఒక మూల పడుకుంది. ఆమెకు గాఢంగా నిద్రపట్టింది. గదిలోపల ఆ తల్లి కూతుళ్ళిద్దరూ నరసమ్మను ఎలాగా బయటికి సాగనంపుదామా అని ఆలోచిస్తున్నారు. ఈమె తిరిగి తమ గుమ్మం ఎప్పటికీ ఎక్కకుండా ఉండేటట్లు చేయాలని వారి ఉద్దేశం. నరసమ్మ ఏమి చేస్తోందోనని ఆ తల్లి కూతుళ్ళిద్దరూ బయటకు వచ్చి చూచారు. నరసమ్మ నిద్రపోతోంది ఓ మూల. ఒకనాడైనా చమురు రాయని ఆమె తల నుండి పేలు గోడ మీదకు పాకుతున్నాయి. అది చూచి వాళ్ళిద్దరూ విరగబడి నవ్వుకున్నారు. వాళ్లకు ఓ ఉపాయం తట్టింది. వెంటనే ఒక మంగల్ని పిలిచి ఆమెను పుణ్యస్త్రీయని అయినా సందేహించకుండా వాళ్ళిద్దరూ నిద్రపోతున్న నరసమ్మను బలవంతంగా పట్టి ఆమె తల గీకించేశారు. ఈ ఘోర అవమానం భరించలేక పాపం నరసమ్మ దుఃఖంతో తిరిగి ఇంటికి పోయింది. ఇదంతా జరిగిన మరుసటి రోజున పేరిశాస్త్రుల వారు వచ్చారు. తన భర్త తన్నేమీ చెయ్యలేడని ఉద్దేశంతో పేరమ్మ తను చేసిన ఘనకార్యాన్ని భర్తతో గర్వంగా చెప్పింది. అదంతా విన్న శాస్త్రుల గారికి కడుపు మండిపోయింది. తన చెల్లెలకు జరిగిన అవమానానికి బదులుగా వారిద్దరికీ ప్రతిక్రియ చేయాలనుకున్నాడు. ఏమి చేద్దామా అని దీర్ఘంగా ఆలోచించసాగాడు. ఇది జరిగిన కొంతకాలానికి పేరమ్మ తల్లి తన భర్త వద్దకు వెళ్ళిపోయింది. సమయం కోసం ఎదురుచూస్తున్న శాస్త్రుల గారు సంతోషించాడు. ఏదో పని ఉందని భార్యతో చెప్పి శాస్త్రుల గారు బయటికి వెళ్ళాడు. అక్కడక్కడ ఒక రోజు గడిపి ఇంటికి వచ్చి లేని విచారాన్ని నటిస్తూ కూర్చున్నాడు.
ఇంతలో పేరమ్మ వచ్చి ఏమండి అలా ఉన్నారు అని అడిగింది. దానికి శాస్త్రులు, అబ్బా ఏమని చెప్పనే, నేను వెళ్ళడము తిన్నగా మీ అమ్మ దగ్గరకు వెళ్ళాను. ఇక్కడ నుంచి ఆమె వెళ్ళిన తరువాత చాలా ఇబ్బందుల్లో ఉన్నది. తిండికి కూడా కష్టంగా ఉందట. నిన్నేమైనా సహాయము చేయమన్నది అని నిజంగా తను వెళ్ళి వచ్చినట్లుగానే చెప్పాడు. ఆ మాటలు విన్న పేరమ్మ ఏడుస్తూ గబగబా ఇంట్లోకి వెళ్ళి 4 పట్టు చీరలు 30 రూపాయలు తీసుకువచ్చి నేనిచ్చానని చెప్పి ఇవి మా అమ్మకు ఇచ్చిరండి, త్వరగా వెళ్ళండి అని అప్పటికప్పుడే భర్తను తల్లి వద్దకు ప్రయాణం చేసి పంపింది. తన తల్లికి ఇవ్వమని భార్య ఇచ్చినదంతా పుచ్చుకొని శాస్త్రి తిన్నగా తన చెల్లెలు వద్దకు వెళ్ళి ఆ పట్టుబట్టలు 30 రూపాయలు ఆమెకిచ్చి వాళ్లను అవమానించటానికి తాను వేసుకున్న ప్లాన్ అంతా చెప్పి క్షమాపణ వేడుకున్నాడు. నరసమ్మ అన్నగారి యుక్తికి సంతోషించింది. శాస్త్రుల గారు ఇంటికి వచ్చి భార్యతో, నీ తల్లికి నీవు పంపినదంతా ఇచ్చాను, ఆమె చాలా సంతోషించింది అని చెప్పాడు. కొంతకాలము జరిగాక శాస్త్రులు మళ్ళా ఇదే ఎత్తు వేసి కొంత డబ్బు, కొన్ని బట్టలు అవి తన చెల్లెలకు చేర్చాడు. అన్నగారికి తన మీద ఉన్న ప్రేమకు నరసమ్మ దంపతులు చాలా సంతోషించారు. ఈ విధంగా కాలం గడుస్తోంది. కొంతకాలం జరిగింది. పేరు శాస్త్రులు ఈ దఫా అత్తగారికి భార్యకు అవమానం చేయాలని ఉద్దేశంతో భార్యతో చెప్పి అత్తగారింటికి నిజంగా ప్రయాణమయ్యాడు. వెళ్ళి అత్తగారితో ఈ విధంగా చెప్పాడు. అత్తా అత్తా, ఇంకేముంది, నా కొంప మునిగిపోయింది. మీ అమ్మాయికి ఈ మధ్య పెద్ద జబ్బు చేసింది. ఎన్ని మందులిచ్చినా లాభం లేదు. కొందరు ఇది గాలి సంబంధమని చెప్పారు. వెంటనే భూతవైద్యుని పిలిపించి చూపించాను. వాళ్ళు ఈ జబ్బు కుదరడం చాలా కష్టమన్నారు. ఎట్లా నయమవుతుందో ఏమిటో చెప్పమని వారిని కాళ్ళ వేళ్లా పడి బతిమిలాడాడు. దానికి వాళ్ళు, నవమాసములు మోసి ఈమెను కన్నతల్లి తన తల గొరిగించుకొని పేడనీళ్లు ఈమె ముఖాన చల్లి చీపిరితో బాదుతూ నా కూతుర్ని వదిలిపోతావా పోవా అని తన కూతుర్ని చావ బాదాలట. ఆమె ఎంత గట్టిగా కూతుర్ని కొడితే ఆమెను పట్టిన దయ్యం అంత త్వరగా వదిలిపోతుందని భూతవైద్యులు చెప్పారత్తా అని విచారము నటిస్తూ అన్నాడు. దెయ్యాల మీద దేవర్ల మీద నమ్మకమున్న అత్తగారు ఇదంతా నిజమేనని నమ్మింది. వెంటనే కూతురు దగ్గరికి ప్రయాణమయ్యింది. అప్పుడు శాస్త్రి, నీ కూతుర్ని నేనే ఇక్కడకు తీసుకొని వస్తాను, నీవు రానవసరం లేదు. మేము వచ్చేసరికి నీవు తల గొరిగించుకొని నేను చెప్పినట్లుగా తయారై ఉండు అని నేరుగా భార్య వద్దకు వచ్చేశాడు. పేరమ్మ తన తల్లి క్షేమములు ఎట్లా ఉన్నాయని భర్తను అడిగింది. వెంటనే శాస్త్రులు విచారంతో ఈ విధంగా చెప్పాడు. ఇంకేముందే, మన కొంప మునిగింది. మీ అమ్మకు గాలి సోకిందట. ఎన్ని మందులిచ్చినా పోలేదట. భూతవైద్యుల్ని పిలిపించి చూపించారు. ఆమె కడుపున పుట్టిన కుమార్తె తల గొరిగించుకుని చీపురితో నా తల్లిని వదిలిపోతావా పోవా అని గొడ్డును బాదినట్లు మీ అమ్మను బాదాలట.
ఏమాత్రమైనా జాలి పడకూడదట. ఆ దెబ్బలు పడలేక దయ్యం పారిపోతుంది అని భూత వైద్యులు చెప్పారు. లేకపోతే మీ అమ్మాయికి దక్కదట అన్నాడు. పేరమ్మ అది అంతా నిజమేనని నమ్మి గుండెలు బాదుకుంటూ మంగల్ని పిలిపించి తల గొరిగించుకుంది. అప్పటికప్పుడు భర్తతో ప్రయాణమైంది. శాస్త్రులు గారు భార్యను ఆ అత్తారింటి వద్ద దింపాడు. అత్తగారు కూడా తయారుగానే ఉంది కదా. కూతురు బండి దిగి ఇంట్లో అడుగు పెట్టిందో లేదో, అప్పుడే తల్లి నున్నటి గుండుతో ఎదురై కూతుర్ని చీపురుతో బాదుతూ పేడనీళ్లు ముఖాన కొట్టడం మొదలెట్టింది. ఇక పేరమ్మ తన తల్లి చేష్టలు చూచి భర్త చెప్పిందంతా నిజమే అనుకున్నది. వెంటనే బండిలో ఉన్న చీపిరి తీసి తను కూడా తల్లిని బాదటం మొదలుపెట్టింది. రాను రాను వాళ్ళిద్దరి మధ్య ప్రచండ యుద్ధం జరిగింది. చర్మం ఊడి రక్తం కారుతున్నా ఆగకుండా కొట్టుకుంటున్నారు ఇద్దరు. ఈ ఫార్సు అంతా చూచి శాస్త్రులు విరగబడి నవ్వుతున్నారు. ఇరుగు పొరుగు జనము అంతా అక్కడ గుమిగూడారు. తల్లి కూతుళ్ళ మధ్య ఎందుకు ఇంత యుద్ధం వచ్చిందో ఎవరికీ అర్థం కాలేదు. నా తల్లిని వదిలిపోతావా పోవా అని కూతురు, నా కూతుర్ని వదిలిపోతావా పోవా అని తల్లి బాదుకుంటున్నారు. పాపం వాళ్ళ శరీరమంతా రక్తమయమే. శాస్త్రులు విరగబడి నవ్వుతూ చూస్తున్నాడే గాని విడిపించలేదు. ఇక ఆ తల్లి కూతుళ్ళిద్దరూ అలసిపోయి ఆలోచనలో పడ్డారు. అసలు విషయం ఎంతకాలం దాగుతుంది? బండారం బయటపడిపోయింది. తల్లి కూతుళ్ళిద్దరూ అంతా తెలుసుకున్నారు. ఇక వాళ్ళ కోపానికి అంతు లేకుండా పోయింది. శాస్త్రుల్ని నమిలి మింగేసేద్దామన్నంత కోపం వచ్చింది. నీకేం పోయేకాలం వచ్చింది, మమ్మల్ని ఇలా ఏడిపించావు అంటూ వాళ్ళిద్దరూ శాస్త్రుల మీద పడ్డారు. శాస్త్రులు పక్కకు తప్పుకొని గంభీరంగా ఈ విధంగా సమాధానం చెప్పాడు. అది కాదు, మీ తల్లి కూతుళ్ళిద్దరూ నున్నటి గుండ్లు చేస్తుంటే ఆ రోజున మీరు నా చెల్లికి గొరిగించిన గుండు గుర్తొచ్చి నవ్వుతున్నాను అన్నాడు. అతని చెల్లెలికి తాము చేసిన అవమానము ప్రతీకారంగా తాను తమని యుక్తిగా ఈ ఘోర అవమానం చేశాడని వాళ్ళు గ్రహించుకుని సిగ్గుపడిపోయారు. యుక్తికి మించిన శక్తి లేదు కదా. అసలు విషయం తెలుసుకున్న ఇరుగు పొరుగు వాళ్ళు అతని యుక్తికి సంతోషించారు. కథ కంచికి మనం ఇంటికి.